Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంగతి అందరికీ తెలుసు. ఇందులో భాగంగా మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం చేసేలాగా హామీలు ఇవ్వటం కూడా జరిగింది. మహిళలకు అలాగే ట్రాన్స్జెండర్స్కు ఉచిత ప్రయాణ స్కీమ్ని డిసెంబర్ తొమ్మిదవ తేదీన ప్రవేశపెట్టారు. ఈ స్కీమ్ని గత ఆదివారం మొదలుపెట్టిన రోజే నలభై ఒక్క లక్షల మంది బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసినట్లు అధికారులు చెప్పారు. కార్తీక మాసం ఆఖరి సోమవారం కావటంతో ఇంకో తొమ్మిది లక్షల మంది ప్రయాణికులు పెరిగి యాభై లక్షల మంది దాకా రికార్డు స్థాయిలో బస్సులో ప్రయాణికులు ప్రయాణించారు. ఇలా రికార్డు స్థాయిలో ప్రయాణికులు ప్రయాణించడంతో డ్రైవర్లు, కండక్టర్లు వారాంతపు సెలవు కూడా తీసుకోకుండా వారి విధులను వారు నిర్వర్తించారు. ఉచిత బస్సు ప్రయాణం కావడంతో మహిళలు సరదా సరదాగా బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. దీంతో బస్సుల్లో భారీ రద్దీ ఏర్పడింది. దీంతో చాలామంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడం ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా చదువుకుంటున్న విద్యార్థినులకు స్కూటీలు కూడా అందజేస్తున్నారు. స్కూటీలు ఇచ్చినందుకు అమ్మాయిలు ఉచిత బస్సు ప్రయాణం అని ఆడవాళ్లు ఆనందపడుతుంటే, ఆటో డ్రైవర్లు మాత్రం ఇలాంటి ఉచిత పథకాల వల్ల మాకు నష్టం వాటిల్లుతుంది అంటూ వాళ్ళ బాధను వాళ్ళు చెప్తున్నారు. దీంతో ఆటోకి కిరాయిలు ఎలా కట్టుకోవాలి, కుటుంబాన్ని ఎలా పోషించాలి, పిల్లల స్కూల్ ఫీజులు ఎలా కట్టాలి, రూమ్ రెంట్లు ఎలా కట్టాలి అంటూ వాళ్ళ బాధను వాళ్ళు వెళ్ళగక్కుతున్నారు.